నమస్తే, welcome to TV999 news. ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోరారు. చేజర్ల మండలంలోని ఎనమదల, మాదపల్లి, తూర్పు కంబంపాడు గ్రామాల్లో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు ప్రత్యేక ఆహ్వానం మేరకు ఈ పంచాయతీల్లో ప్రచారం నిర్వహిస్తున్నట్టు విపిఆర్ తెలియజేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డిని, ఎంపీగా తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వృద్ధులు వికలాంగులకు పెన్షన్లు ఇప్పించెను, రైతులకు రుణాలను మంజూరు చేసెను.
ఈ గ్రామానికి కొమి లక్ష్మణ చేజర్ల మండలానికి పోయినప్పుడు మీరు తప్పకుండా రావాల మా గ్రామాలకి అని నాకు దాదాపు 15 రోజుల నాడు చెప్పాడు. ఈరోజు రామనారాయణ అన్న చేజర్ల మండలం ఈరోజు ప్రోగ్రాం ఉందంటే తప్పకుండా వస్తానని చెప్పి మీ గ్రామానికి రావడం, మీ అందరినీ కూడా చూడడం, మీ గ్రామాలు కూడా చూడడం, నేను మొదటిసారి ఈ సైట్ రావడం కూడా సంతోషంగా ఉంది మీ అందరినీ చూడడం. ఈరోజు ఒకటే మీకు చెప్పేది, మన రాష్ట్ర పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అందరికీ తెలుసు. బటన్ బటన్ అని అనుకుంటున్నారు కానీ రోజు రోజుకి మనము దిగజారి కిందకు పోతా ఉన్నాం. మిమ్మల్ని ఒకటే చెప్పేది, అభివృద్ధి మనకు అవసరం. ఈ అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు మనకు అవసరం. అతన్ని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది. అది చేయాలంటే మీరు రామనారాయణని మీరందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలి. మీరందరూ గెలిపిస్తేనే అక్కడ ఆయన్ని కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం బాబు గారిని. అట్టే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు మనకి ఢిల్లీలో కూడా మనం ఎన్డీఏలో భాగస్థులంగా ఉన్నాం. మనము బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ కూటమిలో మనం కూడా ఉన్నాము కాబట్టి ఆర్థికంగా మన పరిస్థితులు బాగలేవు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం గెలిచేది ఖచ్చితం. మనం దాంట్లో ఉన్నాము కాబట్టి ఆ కూటమిలో రేపు ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా మనకు ముందుకు పోయేదానికి కానీ నన్ను మీరు గెలిపిస్తే ఇప్పుడే చెప్పినట్టు ఈ నిధులు కానీ ఇంకోటి కానీ ఏదైనా మన రాష్ట్రానికి అటువంటి సహాయం కూడా ఖచ్చితంగా నా రోల్ ఉంటుంది, నేను చేయగలుగుతా కూడా. సో మీరందరూ మళ్ళీ కోరుకుంటున్నా, మా ఇద్దరిని, రామనారాయణని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపిస్తారని కోరుకుంటూ, సమయం లేదు, ఇంకా 2 విలేజ్ పోవాలంట. మీ అందరికీ ధన్యవాదాలమ్మా.